Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి నేను డ్రెస్ కుట్టుకోగా క్లాత్ మిగిలిందన్నమాట. ఒక్క సారీలో మొత్తం డ్రెస్ కుట్టుకున్నాను అన్నమాట. టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే క్లాత్ మిగిలింది. సో ఇప్పుడు మా చిన్న పాపకు డ్రెస్ కుడదామని కొలతలు గిన్నె తీసుకొని ఇప్పుడైతే కటింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది కూడా లైనింగ్ క్లాత్ టూ మీటర్స్ ఉన్నది, కొంచెం తక్కువ టూ మీటర్స్ అన్నమాట. ఇందులోకి వెళ్ళే బాడీ అయితే తీస్తున్నా అన్నమాట. చూడండి, ఇది ఎయిట్ నైన్ ఇయర్స్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నాయి కొలతలు. చూసారు కదా, ఇప్పుడైతే ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట మనం ఈ క్లాత్ని. కటింగ్ కట్ కటింగ్ తెలిసిన వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది నేను చెప్పే కొలతలని. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పొడవు తీసుకోవాలి. పొడవు అయితే నేను లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నా. కుట్టు అవి పోతే టెన్ ఇంచ్ వరకు వస్తుంది. లెవెన్ ఇంచ్ తీసుకున్నా, కొంచెం పొట్టిగానే ఉంటుంది కదా మా చిన్న పాప, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఇప్పుడైతే షోల్డర్ మీద ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఫోర్ అండ్ హాఫ్, మళ్ళీ మనం సంక దగ్గర ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఇప్పుడైతే చెస్ట్ లూజ్, అదే వేస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ అయితే కొలుసుకోవాలి. కొలుసుకొని అందులో నా ఫోర్త్ పార్ట్ అయితే ఇక్కడ డాట్ చేసుకోవాలి. కింద కూడా సేమ్ వేస్ట్ లూజ్లో ఫోర్త్ పార్ట్ అయితే టేప్ తోటి కొలుసుకొని ఇక్కడ డ్రాప్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి ఇట్లా క్రాస్ లైన్ గీసుకుంటే ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అంబరిల్లా కదా, అంబరిల్లకైనా ఫ్రాక్ అయినా దేనికైనా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది ఇట్లా చేస్తే. ఇప్పుడైతే సంక రౌండ్ కోసం అయితే మధ్యలో ఒక హాఫ్ ఇంచు ఇచ్చేసి ఇక్కడ రౌండ్ తీసుకోవాలి ఇట్లా. చూసారు కదా, ఇప్పుడు గల్ల కోసం టూ రెండు బావు రెండు బావు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని కింద గల్ల ముందటి ముందటి గల్లకి ఫోర్ ఇంచెస్ అయితే పెడుతున్నా. ఇటు సుత సేమ్ రెండు బావు, పైన ఎంత పెట్టినా కింద అంతనే పెట్టి ఇక్కడనైతే ఒక డబ్బా షేప్ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇట్లా డబ్బా షేప్ అయితే గీసుకోవాలి. గీసుకొని ఇందులో మనకు నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవాలి. నేనైతే సింపుల్గా ఈ డిజైన్ పెడుతున్నా, ఇది ఎప్పుడు పెట్టలే వాళ్ళకి, అందుకని చెప్పేసి. చూడండి చూపిస్తా కటింగ్ అయిపోయినాక. ఇప్పుడు మనం మార్కింగ్ గీసుకున్న దాని మించి కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి సమానంగా. చూడండి, ఇప్పుడు రెండింటిని సపరేట్ చేయాలన్నమాట, వెనక పార్ట్ ముందు పార్ట్. ఇప్పుడైతే ఈ సంక రౌండ్ అయితే మొత్తం ఒక ఒకటే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు పార్ట్లు అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడు ఈ కింద మార్కింగ్ డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. కుట్టు పర్ఫెక్ట్గా అక్కడ వేసుకుంటే సరిపోతుంది. పైన కూడా ఒక టక్స్ ఇసుకోవాలి ఇట్లా. ఇప్పుడైతే రెండు పార్ట్లను విడదీయాలి. విడదీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లోని ముందట లోతు తీయాలన్నమాట. చంక లోతు తీయాలి ఫ్రంట్ పార్ట్కే ఓన్లీ, బ్యాక్ పార్ట్కి అయితే తీసుకోవద్దు. చూసారు కదా, గల్లనైతే సింపుల్గా ఇట్లా ఇస్తున్నా వీ నెక్ లాగా.
ఇప్పుడైతే నేను మార్కింగ్ చేసింది కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కట్ చేసేది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. చూసారు కదా, ఈజీగానే అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇప్పుడైతే గల్లా కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ అటు ఇటు జరుగుతుంది అన్నమాట, అందుకని చెప్పేసి అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేస్తున్నా. ఇవైతే ఎప్పటిదో ఫ్రెండ్స్ క్లాత్ అయితే నేను కుట్టుకొని రెండు నాలుగైదు సార్లు వేసుకున్న డ్రెస్. కాకపోతే ఇక వాళ్ళకి చూసారు కదా ఫైనల్గా ఇట్లా వచ్చిందన్నమాట నెక్. ఇప్పుడైతే బ్యాక్ నెక్ వట్టిగా రౌండ్ షేప్ ఇస్తున్నా అంతే, ఏం డిజైన్స్ ఏమైతే పెట్టట్లేదు. ఒక త్రీ ఇంచెస్ అట్లా కిందికి పెట్టి మనం తల లోపలికి పట్టేటట్టు గంతే త్రీ ఇంచెస్ పెట్టి రౌండ్ షేపు గీసుకొని కట్ చేస్తున్నాను అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఇక ఏం డిజైన్ అయితే పెట్టట్లేదు, హుక్సులు కట్టేటి ఏం పెట్టట్లేదు. చూసారు కదా, మొత్తం ఇక్కడ డబ్బా షేప్ గీసుకోవాలి. డబ్బా షేప్ గీసుకొని అందులోనే చిన్నగా రౌండ్ తీసుకుంటే అయిపోతుంది గల్లా. డబ్బా గల్ల కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇదివరకు ఒక డ్రెస్కి పెట్టినా అని చెప్పేసి చూసారు కదా. ఇప్పుడు రౌండ్ నెక్ గీసిన కట్ చేస్తున్నా. ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది friends. Back neck front neck అయిపోయింది. ఇప్పుడైతే లైనింగ్ కింద మిగిలిన లైనింగ్ ఉంది కదా, అది మొత్తం ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని మనకి ఎంత పొడవు కావాలనేది అంత మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటున్నాను అన్నమాట. నేను ఫుల్ మొత్తం ముప్పై తీసుకుంటున్నా, లైనింగ్ ఇరవై ఎనిమిది తీసుకుంటున్నా పొడవు. ఇది నేను ప్రిల్స్ త్రీ లే త్రీ పిల్స్ ఫ్రాక్ కుడుతున్నాను అన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ లైనింగ్ అయితే ఇంత పొడవు కట్ చేసుకుంటున్నా. చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నా అంతే. ఇప్పుడు దీన్ని అయితే రెండు సపరేట్గా చేయాలన్నమాట. ఈ మధ్యది కట్ చేస్తే ముందటిది వెనకటిది రెండు పార్ట్లు అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇది మనం కుట్టేటప్పుడు అయితే ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకోవాలి, మన బాడీకి తగ్గట్టు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు లైనింగ్లు వేసి మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నా. ఈ మెయిన్ క్లాత్ రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే వేసుకొని కట్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇది కట్ చేసుకున్నాక మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అది మొత్తాన్ని ఫోర్ ఫోల్డింగ్ వేయాలి. వేసి మనకి చూసారు కదా, ఇప్పుడు మొత్తం మిగిలిన క్లాత్ మొత్తంని ఫోర్ ఫోల్డింగ్ వేసి నాకు సపోజ్ ముప్పై ఒక్క పొడవు కావాలనుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ పది ఇంచులు, మళ్ళీ కింద పది ఇంచులు, కింద పది ఇంచులు అట్లా, లేకపోతే పైన పది ఇంచులు, మధ్యలో పదకొండు ఇంచులు, కింద పది ఇంచులు అట్లా పెట్టినా ఏం కాదు. మొత్తం ముప్పై ఒక్క ఇంచులు అయ్యేటట్టు మూడు లేయర్స్ అయితే కట్ చేసుకోవాలి మనం. చూడండి, నేను అందుకే పది ఇంచుల కాడ మార్కింగ్ పెడుతున్నా.
చూసారు కదా, పది ఇంచుల కాడ మార్కింగ్ పెట్టుకొని ఇట్లా లేయర్స్ అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎన్ని లేయర్స్ వస్తే అన్ని కట్ చేసుకొని మన కుచ్చులు పెట్టుకొని మంచిగా జాయింట్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ చేసేది అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. అసలు ఓవర్లాక్ మిషన్కి ఈ మిషన్కి తిరుగుడు అయింది. సో అందుకని చెప్పేసి కుట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, కానీ కుట్టినాకనైతే చూపించిన చూడండి. ఒకవేళ స్టిచ్చింగ్ది కావాలనుకుంటే మళ్ళీ వేరే ఫ్రాక్ కుట్టేటప్పుడు తీసి షేర్ చేస్తా. చూసారు కదా, ఇప్పుడు ఇట్లా త్రీ లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నా. కింద కూడా ఇంకొక లేయర్ కూడా అవుతుంది. మనకి ఏమన్నా క్లాత్ తక్కువ పడితే మళ్ళీ అందులోకి వెళ్ళి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అది అట్లనే ఉంచి ముందైతే త్రీ లేయర్స్ కట్ చేసిన వీటిని కింద పైన ఓవర్లాక్ చేసుకొని కుచ్చులు పెట్టుకోవాలి, జాయింట్ చేయాలి. పెద్ద ప్రాసెస్ ఉంటుంది అన్నమాట ఈ లేయర్స్ ఫ్రాక్. కాకపోతే కుట్టిన తర్వాత చాలా అంటే చాలా బాగున్నది ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్ టైం కుట్టడమే కానీ మస్తు ఉన్నది ఫ్రాక్ అయితే.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే అస్సలు వీలు కాలేదు ఫ్రెండ్స్ తీయడానికి. ఫైనల్గా డ్రెస్ చూడండి, ఫైనల్గా డ్రెస్ అయితే ఇది. వన్ టూ త్రీ మూడు ఫ్రిల్స్ అయితే పెట్టిన ఫ్రెండ్స్. చూసారు కదా డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయండి. నేను కుట్టుకోంగ మిగిలిన క్లాత్లో ఈ డ్రెస్ అయితే కుట్టిన ఫ్రెండ్స్. ఇది నేను కుట్టుకున్న డ్రెస్ అన్నమాట. ఇది అయితే నీ నా కోసం నేను కుట్టుకున్న dress friends. Alia cut model కుట్టుకున్నాను అన్నమాట. అప్పుడు ఇట్లా ఆలియా కట్ మోడల్ వచ్చేసి ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే కుట్టుకున్నా. చూసారు కదా, ఇందులో మిగిలిన క్లాతే ఇది. ఇందులో మిగిలిన క్లాత్ తోటి అయితే ఇది అడ్జస్ట్ చేసి ఇట్లా కుట్టిన ఫ్రెండ్స్. కాకపోతే ఇట్లా కుట్టడం నేనైతే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగున్నది, నాకైతే మస్తు నచ్చింది. మా పాపకు వచ్చినాక వేస్తే ఎట్లుంటుందో తెలియదు. చూసారు కదా వీడియో, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అస్సలు వీలు కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అన్ని ప్రిల్స్ పెట్టుడు, ఓవర్లాక్ మిషన్ మీద ఈ మిషన్కి తిరుగుడే అయింది రెండు. ఇదంతా ఓవర్లాక్ చేయాలి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి. చూసారు కదా వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.